నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రముఖ రచయిత అబ్దుల్ లతీఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైటీల గురించి, వాళ్ళ యొక్క జీవన శైలి గురించి ఆయన సంచలన విషయాలు మరియు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్లోని కువైటీలోని ఒక వ్యక్తిని చూసుకుంటే అతన్ని చూసినప్పుడు అసహ్యం మరియు కలత, ఉద్రిక్తత మరియు నిరాశ భయంతో నిద్రపోతూ ఉన్నాడని చెప్పి అవమానించదగినది మరియు ఎంతైనా అతనికి కనిపించకపోతే ప్రభుత్వమే ఎగతాళి చేసే ఇష్టమైన అంశంగా మిగిలిపోతూ ఉందని చెప్పి కువైట్లోని కువైటీ ప్రజలకు బాధ్యత లేకుండా జీవిస్తూ ఉన్నాడని చెప్పి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే కువైట్లోని కువైటీ పౌరులు మనం చూసుకుంటే కువైట్లోని ప్రజాప్రతినిధులను కానీ మంత్రులను కానీ ఎవరిని విమర్శించరని చెప్పి, సమస్యల కోసం ఎవరు చర్చించరని చెప్పేసి, తమ యొక్క ఏరియాలో ఏదైనా సమస్య ఉంటే ఆ యొక్క సంబంధిత అధికారులే స్పందించాల్సి ఉంటుంది కానీ కువైటీలు వెళ్లి ఫిర్యాదులు చేసే అవకాశం లేదని చెప్పేసి, అలాగే కువైటీలు బద్దకస్తులుగా ఉన్నట్లు ఆయన పేర్కొనడం జరిగింది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే సాయంత్రం అయితేనే చాలా మంది దివానియాలలో చర్చించుకుంటూ ఉంటారని చెప్పి అక్కడ సమస్యల గురించి చర్చించరు, అలాగే ఏదైనా కొత్త ఆవిష్కరణల గురించి కూడా చర్చించరని చెప్పేసి, చెత్తవాగుడు ఏదైతే ఉందో అదంతా వాగుతూ ఉంటారని చెప్పేసి, అలాగే కువైట్ లో కొంతమంది వ్యక్తులైతే ఉన్నారో వీళ్ళు ఏమీ చేయలేరని చెప్పి ఆయన కరాఖండిగా చెప్పడం జరిగింది. వారి జీవితంలో మూడు వంతులు పగటిపూట నిద్రపోతారు మరియు రాత్రిపూట కూడా వీళ్లకు ఎటువంటి పని ఉండదని చెప్పేసి, పగటిపూట నిద్రించి కేవలం ఆవలించడం తప్ప వీరికి వేరే పని లేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. కువైట్లో కొంతమంది కువైట్ అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంటే మరికొంతమంది ప్రజలు మాకేమీ పట్టనట్టు ఉన్నారు. మరికొంతమంది అయితే బద్దకస్తులయ్యి ఒక విధంగా మనం చెప్పాలంటే పగటిపూట నిద్రపోయి రాత్రిపూట ఏమి పని బాట లేకుండా తిరుగుతూ ఉన్నారని చెప్పేసి, ఇది కువైట్ దేశ అభివృద్ధికి ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ యొక్క విషయం తెలిసి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది కువైటీలు పగటిపూటే ఎక్కువగా నిద్రపోతారని చెప్పేసి, మరి మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.